హలో ఫ్రెండ్స్, యథావిధిగా మనం ఇంగ్లీష్ స్టోరీ చదువుకుంటున్నాం కదా ప్రతిరోజు. ఈరోజు కూడా అలాగే చదువుకుంటున్నాం. దాంట్లో ఉన్న విశేషాలను గ్రహిస్తున్నాం. ఈ షెర్లాక్ హోమ్స్ కథలో ప్రధాన పాత్రగా ఉన్నటువంటి ఈ కథలో మనం తర్వాత భాగానికి వద్దాం. But what had it to do with the crime అన్నాడు. క్రైమ్కి దీనికి సంబంధం ఏంటి అని చెప్పేసి అన్నాడు. అంటే ఆ వీజిల్ ఏదో అన్నాడు కదా, నిన్న చదువుకున్నాం, అలాంటి జంతువు ఒకటి వచ్చి ఉండొచ్చు అని. ఆ క్రైమ్కి దీనికి సంబంధం ఏంటి అన్నాడు Watson. That also is still obscure. అది కూడా అర్థం కాకుండా ఉంది. అబ్స్క్యూర్ అంటే అర్థం కాకుండా ఉండటం, ఏది తేలకుండా ఒక రహస్యంగా ఉండిపోవటం. But we have learned a good deal. మనకి చాలా తెలిసింది, దీనివల్ల చాలా నేర్చుకున్నాం. You perceive, నువ్వు గ్రహించావు. We know that a man stood in the road looking at the quarrel between the Barclays. ఈ బార్క్లేస్ అంటే భార్యాభర్తలు అన్నమాట. వీళ్ళు గొడవ పెట్టుకున్నప్పుడు మధ్యలో ఎవరో ఒక మనిషి మాత్రం దూరంగా రోడ్డు మీద చూస్తున్నాడట. The blinds were up and the room lighted. సరే, పని వాళ్ళు వచ్చారు, రూమ్ లైట్ వెలిగినట్టు వీళ్ళు ఊహిస్తున్నారు. We know also that he ran across the lawn. ఆ వచ్చిన మనిషి బహుశా ఆ లాన్కి అడ్డంగా పడి వచ్చి ఉండొచ్చు. ఎంటర్డ్ the room, రూమ్లోకి ఎంటర్ అయ్యి ఉండొచ్చు. ఊహే ఇదంతా. Accompanied by a strange animal. ఆ వింత యానిమల్ గురించి నేను అనుకున్నాం కదా, అదనమాట. ఆ స్ట్రేంజ్ యానిమల్ వెంట పెట్టుకుని వచ్చి ఉండొచ్చు. And that he either struck the కల్నల్ని struck అంటే కొట్టుండొచ్చు, ఆర్ లేదా యాజ్ is equally possible, ఇంకోటి కూడా సాధ్యమయ్యే అవకాశం ఉంది అంతే సమానంగా, that the colonel fell down from sheer fright. Sheer fright అంటే బాగా భయం అనమాట, విపరీతమైన భయంతో ఆయన కింద పడిపోయి ఉండొచ్చు. ఏంటబ్బా కొత్త వ్యక్తిని చూసి. తర్వాత ఈ పేజీలోకి వద్దాం. At the sight of him, అతను చూడగానే అలా పడిపోయి ఉండొచ్చు. And cut his head on the corner of the fender. చలి దేశాల్లో ఉంటాయి కదా హెర్తులు, చలి కాచుకుంటానికి లోపల దానికి ఫెండర్ అనమాట, దాని మూల కిందకి భాగం, అక్కడ పడిపోయి ఆయన తల పగిలి ఉండొచ్చు.
We have the curious fact that the intruder carried away the key with him when he left. అతను వెళ్తూ వెళ్తూ ఆ ఇంట్రూడర్ అంటే చెప్ప పెట్టకుండా లోపలికి వచ్చేవాడిని ఇంట్రూడర్ అంటారు కదా, ఆగంతకుడు అనమాట, కొత్త వ్యక్తి. వాడు కీ తీసుకుని వెళ్ళిపోయి ఉండొచ్చు. Your discoveries seem to have left the business more obscure than it was before. ముందు దాంతో పోలిస్తే ఇప్పుడు నువ్వు చేసే పని అంటే బిజినెస్, బిజినెస్ అంటే ఏంటి? ఇన్వెస్టిగేషన్ అనమాట. ఈ డిస్కవరీస్ ఇవన్నీ కూడా చాలా అబ్స్క్యూర్ అయిపోతున్నాయి, అంటే బాగా ఎటు అర్థం కాకుండా పోతున్నాయని అని అన్నాను. సెడ్ I అంటే వాట్సన్ అన్నాడు. క్వైట్ సో, అవును. They undoubtedly showed that the affair was much deeper. మరి ఈ అఫైర్ కూడా చాలా లోతుగా ఉంది. Than was at first conjectured. Conjectured అంటే ఒక ఐడియాకి రావటం, అంటే ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్తో, ఇన్కంప్లీట్ ఇన్ఫర్మేషన్తో. I thought the matter over. Matter అయిపోయింది అనుకున్నాను నేను. And I came to the conclusion that I must approach the case from another aspect. ఇంకొక ఆస్పెక్ట్లోంచి, ఇంకో కోణంలోంచి ఈ కేసును చూడాలి, అప్రోచ్ కావాలనుకున్నా. But really Watson, I'm keeping you up and I might just as well tell you all this on our way to Aldershot tomorrow. Tomorrow అల్డర్షాట్కి వెళ్ళే ఆ దారిలో ఇదంతా నేను చెప్పాలనుకున్నాను, చెప్పుండొచ్చు, కానీ ఇది నేను చెప్పాను అన్నాడు. Thank you. You have gone rather too far to stop. ఇంకా ఆపలేనంత దూరం వచ్చేసావు నువ్వు అంటే చెప్పటంలో అని చెప్పేసి అన్నాడు అనమాట. సరే, ఇక్కడ వరకు చాలు. రేపు మనం మిగతాది చదువుకుందాం. ఇది మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, మరి ఈ ఛానల్ని ప్రోత్సహించండి. Thank you very much. రేపు కలుద్దాము ఇంకొక పార్ట్తో నెక్స్ట్. ఓకే.